అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కలను పెంచే ప్రతి ఒక్కరూ అన్వేషించేది, కోరుకునేది మొక్కలకు ఎలాంటి ఎరువులు అందించాలి, ద్రవ రూపంలో ఘన రూపంలో మొక్కను ఎలా పెంచి పోషించుకోవాలన్న ఆలోచన నిరంతరం మొక్కలను పెంచేవారికి, పెంచాలి అనుకున్న వారికి ఒక కుతూహలం కలిగి ఉంటుందండి. మనం కుండీల్లో పెంచే మొక్కల్లో తక్కువ శాతం అరుదుగా గడ్డి మొలవడాన్ని గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే మొక్కలకు ఇచ్చే మట్టిలో కొబ్బరి పొట్టును, కోకోపీట్ను కలుపుతాం కాబట్టి గడ్డి మొలవడం అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఇదిగోండి, ఏదైనా కుండీల్లో పచ్చగా పెరిగిన గడ్డిని కుండీ నుంచి తొలగించేటప్పుడు గడ్డిని చక్కగా కలుపు తీసినట్లు తీసి బయట పడవేయకుండా గడ్డిని చిన్న చిన్నగా కత్తిరించి తిరిగి మొక్కలకు మనం ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే గడ్డి మన మొక్కలకు ఇచ్చిన పోషకాలను అందిపుచ్చుకుంటుంది, గడ్డి నీటిని కలిగి ఉంటుంది. మీరు గమనించారో లేదో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, పచ్చని గడ్డిని పశువులు ఆహారంగా తింటాయి, కుందేళ్ళు కూడా ఆ చిగుళ్ళను చక్కగా తింటాయి. అవి ఎంత ఆరోగ్యంగా ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి గడ్డిని చక్కగా తిరిగి మొక్కలకు మనం అందిస్తే మొక్కలు కూడా అంతే ఆరోగ్యంగా ఉంటాయి. గడ్డిని కూడా తిరిగి ఎలా మనము మొక్కలకి అందించాలంటే, ఇదిగోండి కుండీలో చక్కగా మనము రంధ్రాలపైన రాయిని పెట్టుకొని ఎప్పుడైనా సరే మొక్కను నాటుకునేటప్పుడు కుండీలకు డ్రైనేజీ వ్యవస్థ చక్కగా ఉండాలి. గడ్డిని ఒక పొరలా వేసుకోవాలంటే అడుగు భాగంలో మనము గడ్డిని మొత్తం కత్తిరించిన ఈ గడ్డిని ఇలా వేసుకొని మట్టిని దానిపైన వేసి తిరిగి మరలా గడ్డిని వేసి మరలా మట్టిని వేసి ఇలా వేసుకున్న తర్వాత కాయగూర మొక్కలను మనం పెట్టుకుంటే ఇలా వేసుకున్న గడ్డిని వేసిన దాంట్లో మొక్కలు చక్కగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఎందుకంటే ఆ గడ్డిలో నత్రజని కూడా పుష్కలంగా ఉంటుంది. నేనైతే ఆ వంకాయ మొక్కలను చక్కగా పెడుతున్నానండి. ఈ ఎరువును చక్కగా మనం ఉపయోగించుకోవచ్చు. ఇలా మనం వేసుకున్న తర్వాత క్రమక్రమంగా నెమ్మదిగా కుళ్ళిపోతుంది గడ్డి. పచ్చని గడ్డి మట్టిలో కుళ్ళిపోయి మొక్కకు బలమైన ఎరువుగా మారిపోతుంది. ఒకవేళ ఇలా చక్కగా మీరు మీ కుండీల్లో గడ్డి మొలిస్తే వేరే కొత్త మొక్కను నాటుకునేటప్పుడు ఆ గడ్డిని ఇలా వేసి మొక్కను నాటుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మన స్వరాగ కోకిల నుంచి మరిన్ని వీడియోస్ వచ్చేందుకు లైక్ చేసి, కామెంట్ పెట్టి, సబ్స్క్రైబ్ చేసి మీ పూర్తి సహాయ సహకారాలను అందిస్తారని ఆశిస్తూ మీ స్వరాగ కోకిల వీడియోస్.